ఈ ఎంపైర్ని ఎవరు మర్చిపోరు మన టీమిండియా ఫ్యాన్స్ కానీ. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకా ఏ మ్యాచ్ మనం సెమీఫైనల్, ఫైనల్ ఆడతామో ఆ మ్యాచ్లో తప్పకుండా ఈ రిచర్డ్ కెటిల్‌బరో ఈ ఎంపైర్ అనేది ఉన్నాడు. టూ థౌజండ్ నైన్టీన్ మనం న్యూజిలాండ్ మీద ఆడిన సెమీఫైనల్ మ్యాచ్ ఎవరైనా మర్చిపోతారా? ఎవరు కూడా మర్చిపోరు. ఎందుకంటే ఆ ధోని అలా ఏడ్చుకుంటూ మైదానం మైదానం విడిచి లోపలికి వెళ్ళడం, అది ఆ సీన్ చూసి ప్రతి ఒక్కడు టీమిండియా ఫ్యాన్స్ కానీ ధోని ఫ్యాన్స్ కానీ ఏడ్చారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆ స్పోర్ట్స్ ఛానల్లో ఆ మ్యాచ్ చూస్తే ఎవరికైనా ఎమోషనల్ అయిపోతారు. నేను ఎందుకు అంటున్నా అంటే Australia India match two twenty ఫోర్కు ఉంది. ఆ మ్యాచ్లో ఈ ఎంపైర్ అనేది ఎంపైరింగ్ చేస్తున్నాడు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడవచ్చు దానికి సంబంధించిన న్యూస్. మనం ఆడేది బంగ్లాదేశ్తోని కూడా, బంగ్లాదేశ్ మ్యాచ్లో కూడా ఈ ఎంపైరే ఎంపైరింగ్ చేస్తున్నాడని మనకైతే న్యూస్ వస్తుంది. నాకు అర్థం కాదు, ఈ ఎంపైర్ తప్ప మనకి టీమిండియా సెమీఫైనల్లో, ఫైనల్లో ఆడేటప్పుడు ఈ ఎంపైర్ ఎందుకు వస్తాడు టీమిండియా మెయిన్ ఉన్న మ్యాచ్లలో? నాకు అది అర్థం కాదు. నాకైతే కావాలిచ్చి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం మన ఎమోషనల్తోని ఆడుకుంటున్నాం ఈ ఐసీసీలో అనుకుంటున్నాను.